హాయ్ అండి, welcome to Teja food secrets. ఈరోజు మనము ఉల్లిపాయ కరివేపాకు రోటీ పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది నోటికి కమ్మగా ఉంటుంది. గ్యాస్తో పని లేకుండా, ఆయిల్ కూడా లేకుండా ఇది చేసుకోవచ్చు. కరివేపాకును వంటల్లో వేస్తే పారేస్తూ ఉంటాము. ఇలా చేస్తే పిల్లలు కూడా తింటారు. దీనివల్ల జుట్టు బాగా పెరగడానికి, జుట్టు నలుపు అవ్వడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ముందుగా ఈ పచ్చడి చేయడానికి కావలసిన పదార్థాలు: ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, 3 ఉల్లిపాయలను ఇలా కట్ చేసి వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు, 3 పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు. మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. కొంచెం కొత్తిమీర, తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారం పొడి వేసుకొని వాటర్ ఏమీ వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇదంతా రోట్లో దంచుకుంటే ఇంకా పచ్చడి టేస్ట్గా ఉంటుంది. మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుంది. కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా పచ్చడి చేసుకుంటే నోటికి కమ్మగా ఉంటుంది. ఒకసారి తప్పగా ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.